నాయకత్వంలో మొన్న మాత్రం నాకు చెమటలు పట్టించేంత పనిచేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ అయిన రోజున దాదాపు 40-50 వేల ఓట్లతో గెలుస్తానని నేను అనుకున్నా. కానీ ఎన్నికలు నేను సమీపిస్తున్న కొద్దీ మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసిన పనికి అసలు గెలుస్తానా గెలవా అనే భయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కాకపోతే ఆ నియోజకవర్గ ప్రజలకు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ గాలిలో గణపురంలో నేను ఓడిపోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభుత్వం ఏర్పడాలంటే మొట్టమొదటిసారి మా సురేఖమ్మ గారికి ఒక విషయం చెప్పాలి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏ పార్టీ ఎమ్మెల్యే గెలుస్తాడో ఆ పార్టీ ప్రభుత్వమే రాష్ట్రంలో వచ్చే ఒక ఆనవాయితీ ఉంది అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. 1975 నుంచి నేను చూస్తున్నా. 1978లో గోకా రామస్వామి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మొన్నటి వరకు 2019 వరకు జరిగిన ప్రతి ఎన్నికల్లో కూడా గణపూర్ ఎవరైతే ఎమ్మెల్యే గెలుస్తారో ఆ ఎమ్మెల్యే గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అలవాటు ఉండే, ఆనవాయితీ ఉండే. కానీ మొన్నటి ఎన్నికల్లో ఆ ఆనవాయితీని తిరగరాసి కడియం శ్రీహరి పైన ఉన్న ఒక నమ్మకంతో కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే గెలిస్తే మా నియోజకవర్గానికి కొంత అభివృద్ధి జరుగుతాయి, అదనంగా నిధులు వస్తాయనే ఒక నమ్మకంతో ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించారు. ఓట్లేసి గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ మాత్రం కూడా బేషిజాలకు పోకుండా, ఏ మాత్రం కూడా ఒళ్ళు దాచుకోకుండా, ఏ మాత్రం కూడా మీ పనితీరును దాచుకోకుండా కష్టపడి పనిచేసి వరంగల్ పార్లమెంట్ లోనే అత్యధిక మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను 8,000 ఓట్లతోనే గెలిచాను. 1,01,000 ఓట్లు నాకు వచ్చాయి. 93,000 చిల్లర ఓట్లు ఇందిరా గారికి వచ్చాయి. కానీ మొన్నటి మొన్న కొంచెం భయపడడం ఏమవుతుందని, కానీ మీ అందరి కృషి వలన, మీ అందరి పట్టుదల వలన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే ఆలోచనతోని మనకు ఎమ్మెల్యే వచ్చాడు, ఎంపీ కూడా ఉండాలనే ఒక ఆలోచనతోని బ్రహ్మాండంగా కష్టపడి 56,000 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చిన మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కావ్య గారికి మనందరి తరఫున ఒక విజ్ఞప్తి, అమ్మ నీకు ఎక్కువ మెజార్టీ మేము ఇచ్చాము కాబట్టి నీ నిధులు ఎక్కువ మాకు ఇవ్వాలి. అవి ఎన్ని అప్పుడే చేయిస్తారు, అవి అట్లా లేదు. ఇవాళ లేదా? కడియం కావ్య గారికి వచ్చే నిధులు మనకి ఎక్కువ ఇవ్వాలా లేదా? ఆ నమ్మకంతోనే నీకు ఎక్కువ ఓట్లు ఇచ్చినావమ్మా. కాబట్టి తప్పకుండా కడియం కావ్య గారు మా కార్యకర్తల కష్ట సుఖాల్లో ఉండాలి, మా కార్యకర్తలకు అండగా ఉండాలి, నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామి కావాలి. అందరూ కూడా కుటుంబ సభ్యుల లెక్క భావించి అన్న, తమ్మి, అక్క, చెల్లి అని వాళ్ళ నోట్లో నాలుకలాగా ఉండాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మన మర్యాద మనం కాపాడుతుంది. రాజకీయాల్లో నేను నేర్చుకున్న పాఠం, మన మర్యాద మనం కాపాడుతుంది. మాట తీరు చాలా మందికి మొదట్లో బాధ కలిగించింది. కడియం శ్రీహరి గారు ఏమి ఇట్లా మాట్లాడుతున్నారు? కానీ అర్థం చేసుకున్న ప్రతి వాడు కూడా కడియం శ్రీహరి కావాలనే రోజు ఈ రోజు ఘన్పూర్లో వచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదొక సంతోషకరమైన వాతావరణం. మనం ఎట్లాగో ఒక నిజాయితీగా ఉన్నప్పుడు గట్టిగా ఒక మాట మాట్లాడినా అది చెల్లుబాటు అవుతుంది. మనం నిజాయితీ లేనప్పుడు, మనమే అనేక రకాలైన అవినీతి, అక్రమాలకు, భూ కబ్జాలకు పాల్పడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న కార్యకర్త కానీ, ఎదురుగా ఉన్న ప్రజలు కానీ నీతి వాక్యాలు చెప్పలేము అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలలో రాజకీయాలకి ఒక కొత్త నిర్వచనం చెప్పారు. అభివృద్ధిని మర్చిపోయారు, ప్రజల సమస్యలను మర్చిపోయారు. రాజకీయం అంటే అవినీతి, రాజకీయం అంటే అక్రమాలు, రాజకీయం అంటే తాగడం, రాజకీయం అంటే తినడం, రాజకీయం అంటే ఎగరడం, రాజకీయం అంటే పనులు అమ్ముకోవడం, పదవులు అమ్ముకోవడం, పథకాలు అమ్ముకోవడం అనే ఒక కొత్త రాజకీయాన్ని మన నియోజకవర్గంలో తీసుకొచ్చారు. నేను ఈ రోజు మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను. నేను మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను. దయచేసి మనం అందరం కూడా ప్రజల పక్షాన ఉందాం, న్యాయం వైపు ఉందాం, అభివృద్ధి వైపు ఉందామని చెప్పి నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నేను భూ కబ్జాల జోలికి పోను, భూ వివాదాల్లోకి పోను. ఏ ఒక్క కార్యకర్త దగ్గర కూడా ఒక రూపాయి లంచం తీసుకునే ప్రయత్నం చేయను. ఏ పని అయినా, పదవి అయినా, ఒక పని ఇచ్చినా, ఒక పదవి ఇచ్చినా, ఒక పథకం ఇచ్చినా, ఏ ఒక్క కార్యకర్త దగ్గర కూడా నేను ఒక రూపాయి ఆశించను అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎవరైనా, నేను సభలో చెప్తున్నాను, ఎవరైనా నా పేరు చెప్పి కడియం శ్రీహరి గారు డబ్బులు ఇచ్చారు, డబ్బులు అడిగారు, మీకు పదవి కావాలంటే కడియం శ్రీహరికి డబ్బులు ఇవ్వాలని అడిగినా, లేకుంటే మీకు పని కావాలంటే కడియం శ్రీహరికి డబ్బులు ఇవ్వాలని అడిగినా, లేకుంటే మీకు ఒక పథకం కావాలి అంటే కడియం శ్రీహరికి డబ్బులు ఇవ్వాలని ఎవరైనా అడిగినా నాకు చెప్పండి, అతని మీద చర్య తీసుకుంటానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో సాధ్యమైనంత వరకు అవినీతి రహిత నియోజకవర్గంగా మనం ముందు రాజకీయాలు చేద్దామని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాదొక విజ్ఞప్తి, మీరు కూడా భూ వివాదాలకు పోకండి, అనవసరమైన తలనొప్పులు తెచ్చుకోకండి. రాజకీయ పలుకుబడి ఉన్నదని భూ కబ్జాలు చేసే వాళ్లకు మీరు వంత పాడకండి.
లేకుంటే భూ కబ్జాలు తప్పులు చేసే వాళ్లకు, అవినీతి పాల్పడే వాళ్లకు, అక్రమాలకు పాల్పడే వాళ్లకు మీరు వంతపడకండి, వాళ్ళ నా దగ్గరికి తీసుకురాకండి, వాళ్ళ ముందట నా చేత తిట్లు పడవద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. నా నైజం అది, నా పనితీరు అది, నా వ్యవహార శైలి అది. దయచేసి నన్ను అర్థం చేసుకోవాల్సిందిగా నేను మీ అందరికీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోకి నేను వచ్చాను, కాంగ్రెస్ పార్టీలోకి నేను వచ్చాను. నా పనితీరు పూర్తిగా కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. కాబట్టి ఓపెన్ గా నేను సభలో ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. కాకపోతే మనందరం కలిసి చేయవలసిన పని చాలా ఉన్నది. ఎమ్మెల్యేని గెలిపించారు, ఎమ్మెల్యేని గెలిచి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను, ఎంపీ గారిని కూడా గెలిపించారు. అదేవిధంగా ఇందిరా గారు కూడా ఉన్నారు. మేము ముగ్గురము ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కలిసి అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. ప్రతి గ్రామంలో ఏదైనా ఒకటో రెండో పనులు చేసి కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు, ఇందిరా గారు మా గ్రామంలో ఇగో ఈ పని చేశారని చెప్పుకునే విధంగా అభివృద్ధి చేసి చూపిద్దామని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. దయచేసి మీ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి విషయంలో, మీ గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. మనం తప్పకుండా వాటిని పరిష్కరించుకుందామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఒకవైపు అభివృద్ధి కాకుండా ప్రజా సమస్యలను కూడా మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. రామరెడ్డి గారు చెప్తూ ధరణికి సంబంధించిన అనేక విషయాలు చెప్పారు. ఇవి చాలా గ్రామాల్లో ఈ సమస్యలు ఉన్నాయి. దయచేసి అభివృద్ధిలో భాగస్వాములు అవుదాం. మన నియోజకవర్గాన్ని మన సురేఖమ్మ యొక్క సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, వేదిక పైన ఉన్న గౌరవ శాసనసభ్యులు పెద్దలందరి సహకారంతో ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మన స్టేషన్ ఘన్పూర్ను అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నా బాధ్యత పెరిగింది. నా బాధ్యత ఎందుకు పెరిగింది అంటే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను, నా పైన మీ నమ్మకం పెరిగింది. నా పైన మీ నమ్మకం పెరిగింది కాబట్టే కావ్య గారికి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. కాబట్టి నేను బాధ్యతతోనే నడుచుకుంటాను తప్ప బాధ్యత మరిచి మాత్రము ప్రవర్తించను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మన నియోజకవర్గంలో గ్రూపులు లేవు. ఇందిరది ఒక గ్రూపు, కడియం శ్రీహరిది ఒక గ్రూపు అని ఎవరైనా ప్రయత్నం చేస్తే మీ తోకలు కత్తిరించడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. అందరం కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలపరుచుకుందాం. రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ యొక్క పలుకుబడిని బట్టి, ప్రజల్లో ఉన్న మీకు మంచి పేరును బట్టి, మీరు కష్టం చేస్తున్న తీరుని బట్టి మీ అందరినీ మెజార్టీ సభ్యులను గౌరవ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, పిఎస్సిఎస్ చైర్మన్లుగా, జెడ్పీటీలుగా జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా గెలిపించుకునే బాధ్యత మాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అన్ని మండలాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిందనే విధంగా మన పనితీరు ఉండాలి తప్ప అనవసరమైన తగాదాలు పెట్టుకొని, అనవసరమైన ఈగోస్కు వెళ్ళి నువ్వు పెద్ద, నేను పెద్ద, నాకు సీట్ దొరకలేదు, నీకు సీట్ దొరకలేదు, నేను ముందటి రోలో లేను, నన్ను వెనక రోలో పెట్టిను అనే అనవసరమైన చర్చలు తీసుకురావద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పనిలో పోటీ పడదాం, పనిలో పోటీ పడదాం, కూర్చునే సీటులో పోటీ పడవలసిన అవసరం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో చాలా పనులు ఉన్నాయి. బ్రహ్మాండంగా దేవాదుల ప్రాజెక్టు ఉన్నది. ఆ దేవాదుల ప్రాజెక్టు మన నియోజకవర్గానికి డెడికేటెడ్ గా ఉన్నది. మన నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి కూడా పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం మా ఎజెండా. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి కూడా గోదావరి జలాలు అందించడం నా ఎజెండాకు మీరు కూడా సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, వయస్సులో మీకంటే పెద్దవాడిని, వయస్సులో మీ అందరికంటే పెద్దవాడిని. మీరు ఎప్పుడైనా ఏదైనా సమస్య తీసుకుని నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏదైనా కటువుగా మాట్లాడితే కోపంతో మాట్లాడినట్టుగా మీరు భావించవద్దు. అది ఒక సరదాగా నాకు అలవాటు వచ్చింది. ఆ అలవాటుతోని మొదటి నుంచి నాతో క్యారీ అయ్యే వాళ్ళందరికీ అది అర్థమైపోయింది. కానీ నేను నూతనంగా మీ దగ్గరికి వచ్చాను, మీరు ఎవరు కూడా నన్ను అపార్థం చేసుకోవద్దు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఒక సమస్య ఉంటే దాన్ని అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని, నాకున్న అనుభవం మేరకు ఇది కాదు అని చెప్తాను. లేదు, ఇది అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు, ఇందులో ఫైర్ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటాను. దయచేసి నన్ను అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరొక్కసారి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ వేదిక